నాగమల్లేశ్వరి గారి గార్డెన్, టెర్రస్ గార్డెన్ అండ్ వాళ్ళ నేల మీద కూడా చాలా మొక్కలు నాటి నెక్స్ట్ గార్డెన్ చూద్దామండి మనం. ఓకే, నాతో వచ్చేసేయండి.
మల్లేశ్వరి గారు, మీ ఇంటికి వచ్చేసాం మీ గార్డెన్ కి.
ఈవిడ నాగమల్లేశ్వరి గారండి. వీళ్ళ గార్డెన్ గుడివాడ దగ్గర భూషణగల్ అని ఒక ఊరు ఉందండి. అక్కడ బాబా గుడి పక్కనే ఉంది వీళ్ళ గార్డెన్. వీళ్ళ గార్డెన్ చూడడానికి వచ్చామండి. ఒకసారి మీ గురించి చెప్పండి. మీరు ఎన్ని
మీకు ఎలా ఇంట్రెస్ట్ అని, ఎందుకు?
నేను 3 సంవత్సరాలు చేస్తున్నానండి టెర్రస్ గార్డెన్.
మీ వారేం చేస్తుంటారు?
ఆయన ఎంప్లాయ్ అండి.
ఆయన ఎంప్లాయ్ అంటే అండి.
Cooperative employee.
Okay అండి. మీకు మీ వారికి ఇద్దరికి ఇంట్రెస్ట్ అండి గార్డెనింగ్? మీరు ఇద్దరికి ఇంట్రెస్ట్ అండి.
ఇంట్రెస్ట్ అండి.
ఓకే, గార్డెన్ చూద్దామండి ఏ మొక్కలు ఉన్నాయి. మేమందరం టెర్రస్ గార్డెన్ మెంబర్స్ అండి. ఇవాళ మల్లేశ్వర్ గారి గ్రూప్ వాళ్ళ టెర్రస్ గార్డెన్ని విజిట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ మన రక చుట్టూ చూసారు రెండు పల్లెటూరు వాతావరణం ఎంత బాగుందో. చుట్టూ పొలాలు, మధ్యలో ఇల్లు అండి. మనకి టౌన్ అయినా సరే ఎంత అట్మాస్ఫియర్ ఉందో అండి. ఓకే, నెక్స్ట్
ఇక్కడ వీళ్ళు పర్మనెంట్ గా ఇట్లా మళ్ళు కట్టేశారండి. ఇదంతా మనకి సిమెంట్ తో పర్మనెంట్ గా మళ్ళు కట్టారు. దాని మీద ఇట్లా డిజైన్ కూడా ఉంది చూసారా.
చూస్తున్నాను రండి మల్లేశ్వరి గారు.
అండి, ఇదేం చెట్టు అండి?
అంజీరండి.
అంజీరు ఇదేనా?
అంజీర్ పీస్ అండి ఇది.
సూర్యనామ చెర్రీ.
బార్బడస్ చెర్రీ అండి. లీవ్స్ ఇలా అయిపోతున్నాయిగా.
పూత స్టార్ట్ అయిందండి.
పూత స్టార్ట్ అయిందండి. రెండు కాపులు
కాదు, లీవ్స్ ఇలా
ఇదిగోండి ఒక కాయ కూడా ఇదిగోండి.
కాసింది మళ్ళా.
పూత వచ్చిందండి ఇప్పటికి.
పూత రెండు కాపులు కాసిందండి. మళ్ళీ పూత వస్తుంది. చిన్న చిన్న కాయలు
ఉన్నాయండి. ఎలా ఉంటుందండి తినటానికి?
బాగా తీయగా ఉంటుందండి.
బాగా తీయగా ఉంటుందండి. నెక్స్ట్ ఇది అంజీరా ప్లాంట్ కదండి. ఒకసారి కొంచెం మొక్కని. ఇది అంజీరా, ఇది ఎల్లో అంజీరానండి, మామూలు అంజీరా?
మామూలు అంజీరానేనండి.
ఫ్రూటింగ్
ఇదే ఫస్ట్ కాపు.
ఆ,
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిందండి మొక్క పెట్టి?
ఇది పెట్టి 2 మంత్స్ అయిందండి.
ఫ్రూటింగ్ ఉన్నదే తీసుకొచ్చి పెట్టారండి, లేకపోతే మీరు వచ్చాక
ఫ్రూటింగ్ 2 మంత్స్ ఫ్రూటింగ్ వచ్చింది.
2 మంత్స్ ఫ్రూటింగ్ వచ్చేసిందండి. ఎక్కడ తీసుకుంటారండి మీరు మొక్కలు?
విజయవాడ దగ్గరలో తీసుకుంటాను.
విజయవాడ. ఇదేం ప్లాంట్ అండి?
ఇది కమలాకాయ, కమలా చెట్టు
కమలా భలే హెల్దీగా ఉందండి.
ఉందండి. ఫ్రూటింగ్ కోసం చూస్తున్నాను.
ఫ్రూటింగ్ కోసం చూస్తున్నారండి. ఓకే, నెక్స్ట్ ఇదేం ప్లాంట్ అండి?
బత్తాయి అండి.
భలే పెట్టారండి కమలా బత్తాయి రెండు పక్క పక్కన.
గార్డెన్లో ఉండవలసిన మొక్కలు ఇవి.
భలే వచ్చింది అండి. చిన్న చిన్న కాయలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి.
అవును, పెట్టకూడదు.
పోతా కాపు.
ఎందుకు మనం కష్టపడినప్పుడు ఉపయోగపడే
ఇదిగోండి ఇక్కడ రేడియం మందారం కూడా ఉంది. భలే ఉన్నాయండి మీ మొక్కలు. నెక్స్ట్ ఇది పిల్లగండి.
ఇంకా
ఇవేంటండి? ఎర్ర తోటకూర.
ఎర్రతోట.
ఎర్ర తోటకూరలో టమాటా కూడా పెట్టారండి.
రెడ్ బెండ పెట్టారు. అది రెడ్ బెండ, అది రెడ్ బెండ.
రెడ్ బండి కూడా పెట్టారు. ఇదిగోండి చిన్ని మొక్కలండి. రెడ్ బండ చిన్నిగా ఉన్నాయి. ఇలా ఇదేంటండి ఇలా ఆకుకూర బెండ ఇలా కలిపి పెట్టారు అన్ని, ఎందుకని ఇలా ఎందుకు పెట్టారు?
బెండ పెరిగేటప్పటికి ఆకుకూర హార్వెస్ట్కి వస్తుంది.
బెండ ఉండిపోద్ది, బెండకాయ ఇస్తుంది తర్వాత.
అందుకని ఇది అడవి మామిడి అండి.
అడుగు మామిడి కూడా తెచ్చేసారు మన ఊర్లోకి మీరైతే. నెక్స్ట్ ఇదేం టమాటా అండి? చిన్న ప్లాంట్ అండి, స్వీట్ స్టార్ fruit అండి.
మామూలు స్వీట్ స్టార్
నాకు స్వీట్ స్టార్ ఫ్రూట్ ఐడియా లేదు. ఎప్పుడైనా తిన్నారండి మీరు స్వీట్ స్టార్
అక్కడ గార్డెన్ లో ఆయన చేసి
అంటే బాగా హైట్ పెరుగుద్దండి మొక్క.
ఓకే, ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ స్వీట్ స్టార్ ఫ్రూట్ కూడా స్టార్ట్ అయిందండి.
చాలా వచ్చినట్టుందిగా.
పూత
ఓకే, మళ్ళీ చిన్న ప్లాంట్కి బాగా స్టార్ట్ అయిందండి, బాగుంది.
అంటే ఎంత హైట్ పెరుగుద్దంటే మొక్క అంతేనా?
ఇంకా
ఫ్రూట్ మొదలైందా?
ఫ్రూటింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇది చూడు ప్రియా, ఇక్కడ ఏదో ఉంది.
అది మామిడి.
ఇది ఏం మామిడి అండి?
ఇది పునాస మామిడి అండి. రెండు ఫ్రూట్స్ వచ్చాయి, పూతతో కొన్నాను.
ఓకే అండి,
రెండు ఫ్రూట్స్ కూడా వచ్చాయి.
ఓకే. నెక్స్ట్ ఇంకేం, ఇది ఏం పాదండి? దొండ అండి.
దొండపాడు
మన నాటు దొండ, పెన్సిల్ దొండ అండి?
పెన్సిల్ దొండ అండి.
ఇది పెన్సిల్ దొండ అండి.
కట్ చేసి మళ్ళీ పెట్టానండి, తీసి రీపోర్ట్ చేశాను. ఇది
రీపాట్ చేశారా?
ఎరేజర్ దండ కూడా ఉందండి.
ఓకే అండి. నెక్స్ట్ ఇదేంటిదండి? చెర్రీ టమాటానా? ఇంత చిన్నగా ఉంది. మామూలు టమాటానా అండి?
ఏ ప్రియా, షార్ట్లోకి వెళ్ళిపోద్ది, ఇటు అడ్డం పెట్టు.
చెర్రీ టమాటానండి.
ఇంక ఇవేనా ఉంటున్నాయి?
ఇది
ఇంకా రాలేదు.
ఇంకా వేరే మంది ఉన్నాయా?
ఇది ఇది చుక్కకూర అండి.
దొండకాయలు
చుక్కకూరేగా, చుక్కకూర.
అవునండి,
నెక్స్ట్ ఇటు రండి, ఇటు రండి.
అంటే స్ప్రౌట్ ఉందా అని అడిగాను.
ఇక్కడ ఏంటో పెద్ద పెద్ద పొట్లకాయలు ఉన్నాయి, చూద్దాం.
నాకు హాట్ హాట్గా పకోడీలు.
భలే ఉన్నాయండి మీ పొట్లకాయలు.
అందరూ ఎలా ఉంటారు? హార్వెస్ట్కి వచ్చినాయి. అందరూ పొట్లకాయలు ఎలా ఉంటాయండి?
హార్వెస్ట్కి వచ్చేసినాయండి. మా కోసమే ఉంచారా?
అవునండి.
ఇదేం ప్లాంట్ అండి?
బీరకాయలు లేతగానే ఉంటాయా? ఇప్పుడు అంత బారైనాయి కదా.
కొంచెం మొదలు క్యారెట్ అండి. అది
క్యారెట్ అండి.
పచ్చడికే పడతాయి.
ఇప్పుడు వస్తున్నాయి కదా మన మార్కెట్లో, కానీ డార్క్ కలర్లో వస్తున్నాయి కదా, ఆ క్యారెట్ ఇది మామూలు క్యారెట్?
మామూలు క్యారెటేనండి.
అంటే ఇది ఎర్ర పచ్చిమిరపకాయలా?
సీడ్స్ వేసారా
బెండండి,
బెండ.
అండి?
ఎర్ర బెండ. ఇది సీడ్స్తో వచ్చాయండి క్యారెట్.
సీడ్స్ వేసారా లేకపోతే సీడ్స్తో వేసారా అండి? ఓకే. నెక్స్ట్ ఇదేం ప్లాంట్ అండి? షో ప్లాంట్ అండి.
ఇది చాలా మంచిదంట గార్డెన్స్ లో ఉండటం.
ఇది
ఇదిగోండి
దీన్ని ఏదో అంటాను,
బటర్ఫ్లైస్ని అట్రాక్ట్ చేస్తుందండి ఇది. దీని పేరు రవ్వల రాణి.
బటర్ఫ్లైస్,
ఈ ప్లాంట్ పేరు రవ్వల రాణి అంటే నిప్పు రవ్వలాగే కనిపిస్తుంది.
రవ్వల రాణి అంటే అండి. నిజంగా రవ్వల్లానే ఉన్నాయి ఈ పువ్వు, ఆ రవ్వల్లానే ఉన్నాయండి అచ్చు మీ పూలు. ఇదిగోండి ఇక్కడ
మాది ఇండియన్
స్వీట్ నారింజ అండి ఇది.
నారింజలోనే స్వీట్ కూడా ఉందండి.
చిన్న చిన్న కాయలు వచ్చి బాగా పులుపు ఉన్నాయి. స్వీట్ నారింజ అని చెప్పారు కానీ పులుపే అయ్యిందండి.
ప్రియా, నారింజ తెచ్చావా?
ఎంతకాలం అయిందండి పెట్టి?
ఇది 2 years అయిందండి. మొన్న కాయలు కూడా ఒక 5-6 కాయలు కాసాయి.
5-6 కాయలు వచ్చినాయి. కానీ స్వీట్ నారింజ అన్న పుల్లపుగానే వచ్చింది.
బాగా పుల్లగా ఉంటాయి. చిన్న సైజు నిమ్మకాయ సైజు ఉంటాయండి కాయలు.
నిమ్మకాయలు అంటే అక్కడ చూసానండి, అది కమల నిమ్మ, టేబుల్ నిమ్మ ఒకసారి చూద్దాం అండి.
ఒక కాయ పడలేదు తిరగా తిప్పాలి ప్రియా, కాళ్ళు ఇప్పుడు ఒకసారి
మన వ్యూయర్స్ కూడా చూపిద్దాము. మనం మామూలుగా మనం నిమ్మకాయలు అంటే రౌండ్గా ఉన్నాయి చూస్తాం కదండి.
ఇది అవును, ఇది అయ్యో జాగ్రత్త.
ఇప్పుడు మీకు బారుగా ఉన్న నిమ్మకాయలు చూపిస్తాను చూడండి.
స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ అండి.
స్వీట్ లెమన్ అంట. కాయ చూడండి ఇలా బారుగా వచ్చింది, రౌండ్గా రాకుండా.
Sweet lemon.
Sweet lemon అంటండి. నెక్స్ట్ మనం ఫస్ట్గా వెళ్ళేది పువ్వుల దగ్గరకు కదండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎల్లో కనకాంబరాలు ఉన్నాయి. ఎప్పుడో నా చిన్నప్పుడు చూసానండి నేనైతే ఈ ఎల్లో కనకాంబరాలు. మళ్ళీ నేను చూసి కనీసం ఒక 10 years అవుతుందేమో.
మల్బరీ
ఇది చెట్టు విరజాజి.
ఇదేమో చెట్టు విరజాజి అండి. మామూలుగా మనం పాకే విరజాజి కదండి, వీళ్ళు చెట్టు విరజాజి కూడా పెట్టారు. నెక్స్ట్
కొమ్మలు ఆకులు
ఇది ఆవాలు.
ఇదేంటండి?
తీసేస్తారా?
ఇది ఎల్లో కలర్ పువ్వులు ఉంటాయి కదండి గుడి దగ్గర.
సువర్ణగన్నేరు.
సో
సువర్ణ గన్నేరు అంటండి. ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు.
దానిలో దానిలో ఎర్ర ఎర్రబెండ.
ఇదేమో రెడ్ బెండ అండి. నెక్స్ట్ ఇది మన
మల్బరీ.
మల్బరీ ఫ్రూటింగ్ ఉంది.
షార్ట్ మల్బరీలా ఉందండి. షార్ట్ మల్బరీ ఎంతకాలం అయిందండి పెట్టి?
అవును, షార్ట్ మల్బరీ అని. ఇది 3 ఇయర్స్ అయిందండి, కాస్తూనే ఉంది ఎప్పటి నుంచి.
3 ఇయర్స్ నుంచి ఎంత చిన్నగా ఉన్నా వస్తానే ఉన్నాయండి.
ఆకులు తీసేస్తామంట కదా.
వస్తూనే ఉన్నాయి.
ఆకులు తీసేయాలి, ఆకులు తీసేస్తేనే వస్తుంది.
ఇదేంటిదండి? గుంట గలజేరా అండి?
గుంట గలగర పడి మలిసి.
గుంట గలగరాకు. అదే గుంట గలజేరున్న గుంట గలగరాకు.
గుంట గలజేరు వేరు.
ఇది కూడా భలే హెల్దీగా ఉంది.
సువర్ణగన్నేరులోనే కలరు.
పింక్ కలర్ పువ్వులన్నీ అయిపోయింది.
ఇదా? ఓకే.
అది ఎల్లో, ఇది.
పువ్వు ఇదిగోండి చూసారు ఇలా ఉంది చూడండి పువ్వు. సువర్ణ గన్నేరులో ఎల్లో తెలుసు కదండి
వాటికి సీడ్స్ వస్తాయా? కాయలు ఉన్నాయి.
ఏమో తెలియదండి.
మనకి. ఇదేమో పింక్ కలర్ అండి.
పువ్వేనండి అడుగున.
ఎండి పువ్వే.
ఆఫ్ చేసేయండి, కిందకి వెళ్తుంది, మాట్లాడుతూనే ఉండాలి. ఇదేంటండి వింగుడు బీన్స్ లాగా ఉన్నాయి?
చెట్టు చిక్కుడేనండి అది.
చెట్టు చిక్కుడు అండి. కానీ మా దగ్గర ఉంది కానీ చిన్నగా ఉంటుందండి చెట్టు చిక్కుడు. మీది బాగా పెద్దగా వచ్చిందండి చెట్టు చిక్కుడు.
నిన్న చాలా కాయలు హార్వెస్ట్ చేశాను.
చాలా కాయలు హార్వెస్ట్ చేశారండి.
10 కాయలు దాకా.
నెక్స్ట్ ఇది భలే బాగుందండి. నా దగ్గర ఉంది కానీ లైట్ కలర్ ఉందండి అడేనియము.
అడిగిన కింద ఉంది, కింద లైట్ కలర్ ప్లాంట్ కూడా ఉంది.
ఇది ఎంతకాలమైందండి పెట్టి?
ఇది పెట్టి కూడా 1 ఇయర్ అయిపోతుంది.
ఇవన్నీ సీడ్స్ వచ్చినాయండి?
సీడ్స్ రాలేదండి, ఫ్లవరింగ్లోనే ఉంది.
సీడ్స్ రాలండి. ఇదేం చెట్టు?
చిక్కుడు, నాటు చిక్కుడు, కణుపు చిక్కుడు అంటారు కదండి.
ఇదేం కనుపు ఇగో ఇక్కడ వచ్చినాయి చూడండి.
నిన్న కోసాను, ఇవి కూడా నిన్న కోసాను.
కనుపు చిక్కుడు కూడా కోసారు నిన్న హార్వెస్ట్ చేశారు. కానీ భలే ఉన్నాయండి ఈ కనుపు చిక్కుడు అంటే నాకు భలే ఇష్టం. ఇదేం చెట్టు అండి?
కాయ కాసినాయండి కూడా.
ఇదేం చెట్టు?
ఇది అది రేగు చెట్టు,
Apple bear, apple
దేవకాంచన
రేగు చెట్టు అండి, apple bear.
bear, apple bear.
Apple bear అండి. ఫ్రూటింగ్ వచ్చిందండి.
ఫ్రూటింగ్ ఒక సంవత్సరం కాసిందండి. ఈ సంవత్సరం చీమలు ఎక్కేసాయండి, బాగా చీమలు పట్టేసాయి.
పోత వచ్చిందిగా.
చీమలు పట్టేసి పూతంతా రాలిపోయింది.
తెలుసు తెలుసు
వీటిని మేము చిన్నప్పుడు గుర్రాలు అనేవాళ్ళం అండి.
ఏమండి
ఇలా చేతికి ఇలా పట్టించుకునే వాళ్ళం మేము వీటిని, గుర్రాలు అనేవాళ్ళం.
ఇది చూడండి, ఇదంతా పురుగు అండి.
అది అలా వచ్చేసింది.
అవునవును, మేము చిన్నప్పుడు గుర్రాలు అనేవాళ్ళం వాటిని.
ఆ పురుగునా?
గుర్రాలు అనేవాళ్ళం.
నాటుకునే వాళ్ళం.
అంతా
అమ్మ ఏంటండి మీ బీరకాయలు చాలా పెద్దగా ఉన్నాయండి. సీడ్స్కి వదిలేసారా ఏంటండి?
ఏమండి, ఒక వేస్ట్ క్లాత్ పట్టుకొని ఇదంతా ఇట్లా నొక్కకుండా.
అవునండి,
సీడ్స్కి వదిలే. ఇదేంటిదండి భలే గుబురుగా పెరిగిందండి.
ఇది నల్లేరు అంటారండి. ఇది మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ ఔషధంగా వాడతారు. కషాయం తాగుతారండి, పచ్చడి చేసుకోవచ్చు. ఈ కీళ్ళ నొప్పులు చాలా బాగా పనిచేస్తుందండి మెడిసిన్ లాగా.
ఓకే అండి. మా ఇంటికాడ నేను పెట్టండి, చిన్నగా ఉంది.
ఇవి లేత కాడలు పచ్చడి చేసుకుంటారు.
మొత్తం అలా వాడేసుకుంటామేనా అండి?
లేతది పచ్చడి చేసుకుంటారండి, కషాయంలా తాగుతారు.
ఇలా డైరెక్ట్గా ఇలా వాడేసుకుంటామేనా లేకపోతే చెక్కు తీయటం అలా అన్న?
ఇవి అంచులు తీయాలండి, కవర్ వేసుకొని తీయాలి, లేకపోతే దురద వచ్చేస్తుంది చెయ్యి.
ఓకే అండి. పైన లేయర్ ఒక లేయర్ తీసేసి లోపల దాంతో పచ్చడి చేసి.
సైడ్స్ అంతా
ఇది కూడా పచ్చడి, ఇది కూడా పసుపేనా అండి? పసుపు.
పసుపేనండి.
ఇది కూడా
ఇక్కడ కూడా, ఇక్కడ కూడా ఏదో.
ఇది ఏదో చిన్న చెట్టు, వేరే చెట్టు.
ఇది
ఇవే చిన్నప్పుడు మేము ఇంకు కాయలని తినేవాళ్ళం అండి.
ఆ, అవి.
మా పిల్లలకి ఫేవరెట్ ఫ్రూట్ అండి.
అవును.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే బాగా
కామినీ మొక్క అంటారు
మరి మీరు నల్లేరు
తినేస్తాను.
దీన్ని.
ఎందుకు చట్నీ చేయలేదండి? అంత పెరిగింది కదా.
కామినీ మొక్క అంటారు.
అవునండి, చాలా పెరిగిందండి.
మరి చెయ్యి.
ఏం చెట్టు అండి?
ఇది పసుపు అండి.
పసుపు.
హార్వెస్ట్ రెడీ అవుతుంది.
హార్వెస్ట్కి రెడీ అవుతుందండి.
లేదు లేదు, ఆవు పంచకం అట్లా చేయొచ్చు కానీ పసుపు
ఇదేంటిదండి ఇలా వచ్చింది?
ఆవాలు అండి. పాలినేషన్ కోసం ఆవాలు పెట్టాను అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
పురుగు పట్టింది పసుపు
ఆవాలు వేస్తే పాలినేషన్ ఎక్కువ అవుతుందా ఏంటండి?
అవుతుందండి.
పెడతారా అని అడుగుతుంది.
ఎల్లో కలర్లో వస్తాయి కదా అట్లా.
ఇది కూడా క్యారెటే.
ఇది కూడా క్యారెటేనా అండి?
క్యారెటే ఇది.
క్యారెట్.
ఇది షో ప్లాంటా అండి?
అవునండి.
దీని పేరేంటండి? భలే
కెలేడియం అంటారండి దీంట్లో.
చెప్పండి.
ఇక్కడ కూడా ఇంకోటి ఏదో టబ్బు ఉన్నట్టుంది. భలే పెద్దగా కట్టించారండి టబ్బు, భలే బాగుంది.
టబ్ అంటారండి, పర్మనెంట్.
కాదు, పర్మనెంట్ మడులు అంటారండి వీటిని.
దాన్ని మళ్ళు కట్టించారు.
పర్మనెంట్ మడులు అంటండి. చక్కగా చూసారండి, నేల నుంచి ఇలా నేల మీద కట్టకుండా డైరెక్ట్
దీనిలో రామాఫలం,
నేల నుంచి ఒక అడుగు ఎత్తులో పెట్టారనమాట.
టబ్బు అడుగెత్తులో ఇలా పెట్టారు.
ఏమో వాటర్ బయటికి రావడానికి, ఎక్సెస్ వాటర్ బయటికి రావడానికి పెట్టారు.
ఇది ఎక్సెస్ వాటర్.
దీంట్లో మనం ఎంతైనా సరే కంపోస్ట్ వేసుకుండొచ్చు.
దీనిలో దీనిలో రామాఫలం, లక్ష్మణఫలం, సీతాఫలం పెట్టానండి. మధ్యలో మిర్చి వేసుకున్నాను. పాలినేషన్ కోసం బంతి పెట్టానండి.
ఓకే అండి. అది రామాఫలమా?
రామాఫలం అండి.
ఇది రామాఫలం అంటండి.
ఇది సీతాఫలం.
ఓ, సీతాఫలం రామాఫలం రెండు పక్క పక్కనే పెట్టారు.
ఇది లక్ష్మణఫలం అండి.
ఇది లక్ష్మణఫలం.
మధ్యలో మిర్చి వేసుకున్నానండి.
ఇప్పుడు కొత్తగా హనుమతి ఫలం కూడా వచ్చిందంటండి, మీరు చూసారా?
ఖాళీ. ట్రై చేస్తానండి అది కూడా.
అయితే ముగ్గురు పెట్టేసండి, సీత రామ లక్ష్మణులు నలుగురు మన ఇంట్లోనే ఉన్నట్లు.
మూడు కావాలని అలా పెట్టుకున్నానండి.
అది ఇక్కడ మునగ చెట్టు కూడా ఉంది అండి. టెర్రస్ మీద మునగ చెట్టు పెట్టారు వీళ్ళు. చూడండి భలే ఉంది. దీనికి ఫ్రూటింగ్ వచ్చిందండి?
వచ్చిందండి, 3-4 కాయలు వచ్చాయి. మొన్న ఒక్క కాయ వచ్చిందండి. అందుకని కొమ్మ ఇరిపేశాను. మళ్ళా వస్తాయేమో అని పూత కోసం చూస్తున్నాను.
ఓకే, వస్తాయిలే అండి. 3 మంత్స్కి పూత వస్తుంది, భయం లేదు. ఇగో చూడండి, ఇంత టబ్లోనే పెట్టారు. చిన్న డ్రమ్ పెట్టింది, ఒక 20 లీటర్స్ అలా ఉండేటట్లుంది, 30 లీటర్స్ డ్రమ్ము దాంట్లోనే పెట్టారు. దానికే ఫ్రూటింగ్. ఇదిగో ఇక్కడ చూసారు, ఇంత చిన్న గ్రో బ్యాగ్లో పెట్టారు.
పైన
బాగా పెద్ద సైజ్ కూడా కాదండి, ఒక 1.5 ఫీట్ ఉంది, 1 ఫీట్ అసలు ఈ గ్రో బ్యాగు. దాంట్లోనే కాకరపాదు, బెండ మొక్కలకు గోంగూర కూడా పెట్టారు. గోంగూరేనా? గోంగూరే, గోంగూర బెండ కలిపి పెట్టారండి.
గోంగూర కూడా ఉంది బెండ
ఇప్పుడే సీడ్స్ వేసినట్లున్నారు. చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి. దానికి ఇదిగోండి మనకి చిట్టి చిట్టి కాకరలు వచ్చినాయి.
ఇదిగోండి కాయలు కూడా
చూసారా ఎంత బాగుందో.
అదే పెట్టాను.
మనం ఇలా కాకరకాయ పలంగా ఫ్రై చేసుకున్నా భలే బాగుంటుందండి.
దుంప పెట్టానండి మళ్ళీ. ఇది చూసారా?
ఒకసారి సైలెంట్. ఇది ఎందుకని ఇలా వదిలేశారండి?
ఇది సీడ్ కోసం తోటకూర అండి.
సీడ్స్ కోసం అలా వదిలేశారు.
సీడ్స్ కోసం వచ్చాను.
ఓకే, మన సీడ్స్తో మనం ప్రాపగేట్ చేసుకుంటే మళ్ళీ ఆర్గానిక్గా వస్తాయి కదండి. ఇదేంటిదండి? షో ప్లాంటేనా అండి?
కలంచి కలంచి.
లేదండి. చిన్న కొమ్మ. దీన్ని కలంజీ అంటారండి.
ఇదేమో
ఊరికే షోగా ఉంటదని గార్డెన్‌లో పెట్టుకున్నానండి.
ఓకే. ఫ్లవరింగ్ అలా ఫ్లవరింగ్ అని ఉంటుంది.
ఫ్లవర్ వచ్చిందండి.
వచ్చి ఎన్ని రోజులు ఉందండి అది?
వచ్చింది. అది 2-3 డేస్.
2-3 డేస్ ఉందా అండి?
నేరేడు మొక్క అండి.
ఇది నేరేడా అండి? భలే టబ్బుల్లో ఇంకా ఫ్రూటింగ్ రాలేదు.
ఇంకా ఫ్రూటింగ్ రాలేదు.
ఎంతకాలం అయిందండి పెట్టి?
ఫ్రూటింగ్ కోసం 2 ఇయర్స్ అయిందండి.
2 ఇయర్స్ అయిందండి. వస్తుందిలేండి, ఇంకొక 1 ఇయర్ పోతే నెక్స్ట్ సీజన్కి ఫ్రూటింగ్కి రెడీ అవుతుందండి.
ఊరికే అంటు మొక్కే పెట్టాను.
ఇదిగో దొండ, పెన్సిల్ దొండ కాయ.
అంటే
ఈ దొండ
అక్కడ నాటు దొండ ఉంది కదండి, ఇది పెన్సిల్ దొండ. ఎన్ని రకాల దొండలు ఉన్నాయండి మీ దొడ్లో?
ఒకటే.
ఒక 2 రకాలుగా ఉన్నాయండి. అక్కడ ఒక దొండ నాటు దొండ.
అహా!
అది అదేనంటే ఆ పెన్సిల్ దొండే.
లేదు. మొత్తం అయ్యే తీసేసి అక్కడ.
రెండు పెన్సిల్ దొండలేనా?
ఆ!
ఓకే అండి. నెక్స్ట్ ఇది ఏం ప్లాంట్ అండి?
ఆల్ స్పైసెస్ అండి.
ఆల్ స్పైసెస్ ఇందాక చెప్పారు కదా.
ఆ!
నెక్స్ట్ ఇదిగోండి మన పొట్లకాయ చూసారా ఎంత బాగుందో?
పొట్ల చెట్టు తీసా. చిన్న గ్రో బ్యాగ్‌లోనే వచ్చింది అండి.
చెప్పండి చెప్పండి.
ఏంటిది?
చిన్న గ్రో బ్యాగ్‌లోనే వచ్చాయండి.
చిన్న గ్రో బ్యాగ్లోనే చూసారండి మనకి ఎంత పొట్లకాయ వచ్చిందో.
పొట్ల చెట్టు పైకి
నాలో ఒక హాఫ్ హైట్, నా అంత హైట్ ఉంటుందేమోనండి, కొంచెం తక్కువగా.
ఇక్కడ ఇంకోటి కూడా వచ్చిందండి.
ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి కూడా వచ్చిందంట, మల్లేశ్వరి గారు చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఓ 2 బెండ మొక్కలు కూడా ఉన్నాయండి, ముద్దు ముద్దుగా 2 ఉన్నాయి చూడండి, భలే ముద్దుగా ఉన్నాయి.
ఈ కొమ్మ పట్టుకుద్దండి. ఇది చిన్నగా.
ఈ మల్లేశ్వరి గారు అయితే అండి ప్రతి టబ్లోనూ ఆవాల మొక్క పెడుతున్నారండి.
అల్లమా?
2-3 టబ్బులకు ఒకసారి ఆవాల మొక్క పెడుతున్నారు.
కార్నర్.
పాలినేషన్ బాగా జరుగుతుందంట, అందుకని పెడుతున్నారు. నెక్స్ట్
శ్రీకాంత మల్లి, ఛీ, ఏంటి, శ్రీలంక మల్లి.
శ్రీలంక మల్లి.
శ్రీలంక మల్లి అంటే మన గరుడవర్ధన్ ఉంది చూసారా అండి, కొంచెం ఆ పువ్వుకి దగ్గరగా ఉంది.
మళ్ళీ కొత్తగా పెట్టాను. కొత్తగా పెట్టానండి. ఈ మిర్చి చూసారా పైకున్న?
అవి ఒంటరిక ముద్ద.
చూసారా మనకి మిర్చి కిందకి వేలాడతాయి కదండి, ఈ టైప్ మిర్చి పైకి వస్తాయి అంటండి. చూడండి భలే ఉన్నాయి. ఈ మామూలు మన మిర్చిలా ఘాటుగా ఉంటాయా అండి?
బాగా స్పైసీగా ఉంటాయండి.
అలా బాగా స్పైసీగా ఉంటాయండి అవి. మనం అవి ఒక 4 వేసుకుంటే ఈ 2 వేసుకుంటే చాలంటండి.
చాలా. ఇక్కడ తమ్మ చెట్టు కూడా ఉందండి.
చూడండి భలే ఉంది. ఇంకోండి ఇక్కడ తమ్మ కూడా ఉందంటండి, చిన్న తమ్మకాయ కూడా ఉంది చూడండి.
తమ్మకాయ ఉంది.
టమ్మకాయ అంటే పొట్టిగా ఉండే వాటిని టమ్మకాయ.
తమ్మకాయ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో నాకు లైక్ వేసుకుని చెప్పాలండి. నాకు ఈ వీడియో ద్వారా తమ్మకాయకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నాకు తెలియాలి. ఇక్కడ ఒక చిట్టి బీరపాదు ఉంది. మనం బీరకాయలు చూసాం కదండి, ఆ బీరపాదుని ఇంత చిన్న గ్రో బ్యాగ్లో పెట్టారా?
ఏది బీర?
ఒకటి ముదిగి.
పైన గార్డెన్ చూసేసాం కదా, నెక్స్ట్ కింద గార్డెన్ చూద్దామండి.
నాకు దొండ ఇవ్వరా?